శ్రీమాత్రే నమః. నా ఛానల్కి స్వాగతం. Sita Lakshmi dhavala. మనము ఇప్పుడు చూస్తున్నది ఒక చిన్న పిల్లడు ఇన్ని గోవుల్ని ఎలా కంట్రోల్ చేశాడా, తన వెనకాతలు ఎంత చక్కగా గోవులు పరిగెడుతూ పరిగెడుతూ వస్తున్నాయో చూస్తుంటే నిజంగా ఆనాడు బృందావనంలో కృష్ణ పరమాత్మ ఆ గోవులతో ఎలా ఉన్నాడో అలా అనిపిస్తున్నది నాకైతే. మీకు కూడా అలా అనిపిస్తే కామెంట్ చేయండి. చక్కగా ఈ కృష్ణనామ సంకీర్తనతో మనం ఆ గోవులను చూస్తూ ఆయన అనుగ్రహానికి పాత్రలవుదాం. జై శ్రీకృష్ణ. గోవింద గోపాల హే నందలాల, గోవింద గోపాల హే నందలాల, రాధే గోపాల గోపీ గోపాల, రాధే గోపాల గోపీ గోపాల, గోవింద గోపాల హే నందలాల, మీరా కే నాథ ప్రభో మురళీ గోపాల, మీరా కే నాథ ప్రభో మురళీ గోపాల, గోవర్ధనోద్ధార గోపాల బాల, గోవర్ధనోద్ధార గోపాల బాల, రాధే గోపాల గోపీ గోపాల, రాధే గోపాల గోపీ గోపాల, గోవింద గోపాల హే నందలాల, రాధే గోపాల గోపీ గోపాల, గోవింద గోపాల హే నందలాల, మీరా కే నాథ ప్రభో మురళీ గోపాల, మీరా కే నాథ ప్రభో మురళీ గోపాల, గోవర్ధనోద్ధార గోపాల బాల, గోవర్ధనోద్ధార గోపాల బాల, రాధే గోపాల గోపీ గోపాల, రాధే గోపాల గోపీ గోపాల, గోవింద గోపాల హే నందల. నాకైతే అనిపిస్తుంది నిజంగా కృష్ణ పరమాత్మే దిగి వచ్చాడా ఈ చిన్ని కృష్ణుడి రూపంలో, ఈ చిన్ని బాలుడి రూపంలోనే. మీకైతే ఎలా అనిపిస్తుందో కామెంట్స్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి మీ వాల్యుబుల్ కామెంట్స్ కూడా పెట్టండి. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. కుటిలాలక సంయుక్తం పూర్ణచంద్రనిభాననం విలసత్కుండలధరం దేవం కృష్ణం వందే జగద్గురుం. జై శ్రీకృష్ణ.